వినండి, నిజంగా ఉపయోగపడుతుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. అంటే కాస్త ఎన్లైటన్మెంట్ వస్తుంది what body is. అంటే ఈ డిస్కషన్కి ఒక్క సెంట్రల్ పాయింట్ ఉంది, అది చెప్పి I shut my mouth. చూడ్డానికి మనిషి ఇంటెలిజెంట్గా కనబడవచ్చు, ఒక మామూలు కుక్క, పిల్లి, చెట్టు ఏదో అట్లా అంటే నెగ్లెక్టెడ్ ఎలిమెంట్స్ లాగా కనపడవచ్చు. బట్ ప్రకృతి నియమంలో అన్నీ ఒకే ఒక ప్లేన్లో ఉన్నాయి, అది మర్చిపోవద్దు.
ఎస్,
ఇది purely spiritual understanding.
Right.
Yeah, చెప్పండి.
ఓకే. సో ఈ భూమి మీద నివసించే ప్రతి ప్రాణికి ఉండే ధర్మం అన్నది మనం ఒకటి చూసుకోవాలి. ధర్మం అంటే ఏంటి అంటే ఇక్కడ ఉండడానికి అది ఎలా ఉంటుంది, బ్రతికి ఎలా ఉంటుంది అన్నది మనం తీసుకుంటే, బ్రతికి ఉండడానికి కారణం ఏంటి అంటే పంచమహాభూత తత్వాలు ఏవైతే ఉన్నాయో అవి సమపాళ్లల్లో ఉన్నప్పుడు మాత్రమే అది బ్రతికి ఉంటుంది, లేనప్పుడు చచ్చిపోతుంది అని చెప్పారు.
ఉమ్, ఉమ్,
అయితే దీన్ని ఆయుర్వేదం ఏం చేసింది అంటే, ఆయుర్వేదం అనే గ్రంథాల్లో మన ఋషులు రాసినప్పుడు మనకి కొన్ని ఫ్యాక్టర్స్ క్లియర్గా చెప్పుకుంటూ వచ్చారు మనకు అర్థమయ్యే రీతిలో.
ఉమ్,
ఏం చెప్పారంటే ఇవి వాతము, పిత్తము, కఫము అనే మూడు తత్వాలు ఉన్నాయి అని చెప్పారు. ఈ తత్వాలు ఏంటి అని తీసుకుంటే వాతము అన్నారు. వాతము వాతావరణము, వాతం నుంచి వాతావరణం అని వచ్చింది.
ఉమ్,
వాతంలో ఏమున్నాయంటే ఆకాశతత్వము, గాలితత్వము అంటే వాయుతత్వం, ఈ రెండు ఉన్నాయి.
ఉమ్,
తర్వాత పిత్తము అన్నారు, అంటే అగ్నితత్వము. ఇది లో నిప్పు అయినా అవ్వచ్చు, సూర్యరశ్మి అయినా అవ్వచ్చు.
ఫైర్. ఉమ్,
తర్వాత వచ్చేటి కఫతత్వము అని అన్నారు. ఇందులో కఫతత్వంలో ఏమున్నాయి అంటే నీటి అంటే జలతత్వము, భూమితత్వము ఉన్నాయని చెప్పారు.
ఉమ్.
ఈ ఐదే పంచమహాభూత తత్వాలే మనం బ్రతికి ఉండడానికి కారణాలు అంతే.
సరే, ఇప్పుడు తను చెప్పిన ఫస్ట్ పాయింట్ ఇది గుర్తుంటా, నేను రిపీట్ చేస్తున్నా. ఏ ప్రాణి తీసుకున్నా వాతము, పిత్తము, కఫము ఉంటాయి. సో ఈ ఫైవ్ ఎలిమెంట్స్ ఈ మూడింటికి డివైడ్ అయ్యింది. ఆ, వాతం అనేది వాతావరణం నుంచి వచ్చింది, అంటే గాలి, ఆకాశం. పిత్తం అనేది ఫైర్, అంటే మన ఆకలి కావచ్చు, లేకపోతే సూర్యరశ్మి కావచ్చు, అంటే మండించేది. కఫం అనేది నీరు, మట్టి.
మట్టి తత్వం, రైట్.
ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్.
అయితే ఈ అగ్నితత్వంలోనే ఇరవై ఐదు శాతము గాలి ఉన్నది, ఇరవై ఐదు శాతము మళ్ళీ నీరు ఉన్నది అన్నారు. ఎందుకు అంటే మన నీటిని వేడి చేసామనుకోండి, వాయువు కింద మారుతుంది.
అవును,
మళ్ళీ తర్వాత ఏం జరుగుతుంది, చల్లబడగానే అదే నీరు మళ్ళీ అదే ఓడుతుంది.
బాష్పం మళ్ళీ వాటర్గా మారుతుంది.
సో సో అగ్నితత్వంలో ఇరవై ఐదు శాతం అది ఇది కూడా ఉంది అని చెప్పారు.
యా,
సో ఇప్పుడు ఏం చెప్పారు, ఇప్పుడు కొన్ని ప్రిన్సిపల్స్ చెప్పారు బేస్ చేసుకుని వీటి మీద.
ఓకే,
భూమి మీద బ్రతకాలి, ఏ ప్రాణి అయినా ఇవి ఉండాల్సిందే. ఎలా ఉండాలి, సమపాళ్లలో ఉండాలి. ఉంటే బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది, లేకపోతే చచ్చిపోతుంది, అనారోగ్యం ఉంటుంది, చచ్చిపోతుంది.
అవును అవును.
ఇదే చెప్పారు. సో ఎగ్జాంపుల్ మీరు నేను తీసుకుంటే జనాలకు అర్థం కాదు కాబట్టి ఒక మొక్క గురించి తీసుకుందాం.
ఉమ్,
ఒక మొక్క ఒక మొక్కకి ఏం కావాలి, గాలి కావాలి, మనందరికీ తెలిసింది.
ఉమ్.
నీరు కావాలి, మట్టి కావాలి, ఎండ కావాలి.
ఎండ కావాలి.
ఎండ అంటే అగ్నితత్వము, నీరు మట్టి అంటే కఫతత్వము, వా గాలి అంటే వాయుతత్వం.
ఉమ్,
ఈ ఈ మూడిట్లో ఏమైనా తేడా వస్తే మొక్క చచ్చిపోతుంది కదా, మనకు తెలుసు.
అవును అవును.
తగ్గినప్పుడు ఏమవుతుంది, ఈ తేడాని తేడా వచ్చినప్పుడు మొక్కలో వచ్చే చేంజెస్ని మనకు కనిపిస్తూ మొక్క పాడైతుంది అని అనుకుంటాం కదా, దాన్నే రోగం అని అన్నా.
ఉమ్, ఉమ్, అవును. అన్-
అనారోగ్యం ఏంటి అంటే వాతపిత కఫాల్లో ఉండే తేడాల వలన అక్కడ కనిపించే సిమ్టమ్స్ ఏదైతే ఉన్నదో దాన్నే రోగము అని అన్నా.
అంతే.
దానికి కొన్ని సిమ్టమ్స్ పెట్టారు.
ఉమ్,
బాగా ఎండ పడిపోయింది అనుకోండి, ఎండ బాగా వస్తే ఎండు తెగులు అంటున్నాం.
ఉమ్, ఉమ్,
దాన్ని కరెక్ట్గా బ్యాలెన్స్ చేసేసి ఏవేవో నీళ్లు పోసి కరెక్ట్గా నీడలో పెట్టి దాన్ని బ్యాలెన్స్ చేస్తే బాగుంది. విపరీతమైన వాత అంటే బాగా గాలి వస్తే ఆకులన్నీ ఎగిరిపోయాయి కదా, అప్పుడు మనం ఏం చేస్తాం, దాన్ని గాలి తక్కువ ఉండే ప్లేస్లో పెడుతున్నాము.
ఉమ్, ఉమ్,
అలాగే విపరీతంగా నీరు ఉండిపోతే దాన్ని నీరు తగ్గించి ఎండలో పెడతాము. అంటే మనం ఏం చేసినా వాతపిత కఫాల్ని బ్యాలెన్స్ చేయగానే మొక్క ఏం చేస్తుంది, దానికి మీరు ఇంజక్షన్లు ట్యాబ్లెట్ ఇట్లా తనని తాను బ్రతికించుకుంది.
ఉమ్, ఉమ్.
ఈ లక్షణం అన్నది భూమి మీద ఉండే ప్రతి జీవరాశికి ఉన్నది.